ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః అంటూ ఈ వీడియోని మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో భక్తులారా, మీరు Tiruvannamalai, ఈ Tiruvannamalai నగరాన్ని, పట్టణాన్ని, ఇక్కడ పుణ్యక్షేత్రాన్ని Arunachalam అని కూడా అంటారు. తమిళనాడులో ఉన్నటువంటి ఈ Tiruvannamalai లేదా Arunachalam చాలా పుణ్యక్షేత్రం, శైవక్షేత్రం. మీకు కొంతమంది అయితే కాశీపట్టణం అని కూడా అంటారు, దక్షిణ కాశీ అని కూడా అంటూ ఉంటారు. సో ఈ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి Arunachalam లో ఉన్నటువంటి మీకు పంచభూతాల్లో ఉన్నటువంటి Agnilingam మీరు ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడైతే మనము 1000 స్తంభాల గుడిలోకి వచ్చాము. Arunachalam లో ఉన్నటువంటి శ్రీ అరుణాచలేశ్వర స్వామి 1000 స్తంభాల గుడిని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. ఈ ఆవరణ నుంచి మీకు నేను ముందుగా వెళ్తూ ఆ అరుణాచలేశ్వర స్వామి అగ్నిలింగాన్ని దర్శించుకున్న తర్వాత కార్యక్రమాలన్నీ, గుడి చుట్టూ ఉన్నటువంటి విశేషాలన్నీ చూపిస్తూ ఉన్నాను. ఈ విశేషాలు తెలియజేస్తూ మరికొన్ని విశేషాలు మీకు తెలియచేయాలని, Arunachalam అనేది చాలా పంచభూతాలింగాల్లో ఉన్నటువంటి అగ్నిలింగము. అదే రకంగా మీ అందరికీ తెలుసు వాయులింగం ఉంది, జంబుకేశ్వరంలో జలలింగం ఉంది, వాయులింగం శ్రీకాళహస్తిలో ఉంది. ఆ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేశాను, చూడండి. జంబుకేశ్వరి వీడియో కూడా అప్లోడ్ చేశాను పంచభూతలింగాల్లో, అదొకటి చూడడం జరిగింది. ఆ తర్వాత ఉన్నటువంటి Agnilingam, వాయులింగం, జలలింగం చూడడం జరిగింది. తర్వాత వాయులింగం శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వీడియో కూడా అప్లోడ్ చేశాను. నేను ఇంకా నాకు తెలిసి భూమిలింగం కంచిలో ఉన్నటువంటి లింగాన్ని కూడా దర్శించుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఇక్కడికైతే మనం ఇప్పుడు మెయిన్ టెంపుల్ శ్రీ Agnilingam దగ్గరికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి గుడి ఆవరణంలో ఉన్నటువంటి గర్భగుడిలో ఉన్నటువంటి విశేషాలు చూపిస్తూ మీతో మాట్లాడుతూ ఉన్నాను. శ్రీ స్వామివారికి సేవ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. సో మీరందరూ నాకు శ్రీ అరుణాచల గిరి ప్రదక్షిణ వీడియో 10 నిమిషాల వీడియో మా మిస్సెస్తో వాయిస్ ఇవ్వడం జరిగింది. అది దివ్యంగా మీరు సక్సెస్ఫుల్గా 400 అవర్స్ చూడడం జరిగింది. అది చాలా గ్రేట్నెస్, మీ అందరికీ తెలుసు. నేను శివధ్యానంతో ఈ వీడియోలన్నీ చేస్తూ ఉన్నాను. సో ఇప్పటి వరకు 2300 అవర్స్ వచ్చినప్పటికీ అందులో ఒకే ఒక వీడియో, అదే అరుణాచల గిరి ప్రదక్షిణ మహత్యం 10 minutes video nearly 400 hours రావడం జరిగింది. అందుకు శ్రీ పరమేశ్వరుడికి, పార్వతీ పరమేశ్వరుల దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ మీ అందరికీ thanks, ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. మీరు ఎప్పుడైనా Tiruvannamalai వచ్చినట్లయితే మీకు ఆవరణంలోనే మీకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఒక వన్ షాట్లో అంటే వన్ సిట్టింగ్లో 200 పీపుల్కి ఇక్కడ అన్నదానం చేస్తారు. అది కాకుండా ఇక్కడ మీకు Tiruvannamalai లో ముఖ్యంగా చెప్పవలసిన విషయం, ఇక్కడ గర్భగుడిలో ఉన్నటువంటి అగ్నిలింగాన్ని దర్శించుకోవడం కంటే ఇక్కడ పౌర్ణమి నాడు లేదా కార్తీక పౌర్ణమి నాడు జరుగుతున్నటువంటి అనేక సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి గిరి ప్రదక్షిణాన్ని తప్పకుండా మీరు చేసుకుని 14 కిలోమీటర్లు ఉంటుంది. 8 లింగాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి 8 లింగాలు దర్శనం చేసుకుని, ముఖ్యంగా చెప్పాలంటే వాయులింగం, Agnilingam, ఈశాన్యలింగం, అది కాకుండా వరుణలింగం, సూర్యలింగం, చంద్రలింగం, ఇంద్రలింగం అనేటువంటి ఈశాన్యలింగం, మోక్ష మార్గం అనేటువంటివి చాలా గుడి ప్రదక్షిణలో భాగంగా 14 కిలోమీటర్లలో మీకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఆ లింగాలన్నింటినీ మీరు పాదాలతో యాత్ర చేసి దర్శించుకుని తర్వాత వచ్చే శ్రీ Agnilingam స్వామివారిని, అరుణాచల స్వామివారు దర్శించుకోవాల్సిందిగా మీ అందరికీ నేను కోరుకుంటూ, నాకు తెలిసినటువంటి విశేషాలు పరమేశ్వరుడి గురించి పదే పదే చెప్తా ఉంటాను. ఎందుకంటే ఆ పరమేశ్వరుని ధ్యానం చేయడం నాకు ఎప్పుడూ కూడా ఎంతో విలువైనటువంటిది, చాలా అదృష్టంగా భావిస్తూ నేను మీకు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో తప్పకుండా మీరు Arunachalam రండి. నేను మీ అందరికీ తెలుసు పరమేశ్వరుడు భక్తుడినని నేను చెప్పుకుంటాను. కానీ కొంతమంది ఎందుకు అలా చెప్పుకుంటామని అంటూ ఉంటారు. కానీ నాకు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, శివుని ధ్యానం చేయడం, శివుని గురించి చెప్పడం, శివుని గురించి వీడియోలు చేయడం అనేది, శివుని దేవాలయాలు దర్శించడం అనేటువంటిది నా ఆత్మలో భాగంగా నేను భావిస్తూ మనసులో మనసులో ప్రార్థన చేసుకుంటూ ఈ వీడియోలన్నీ చేస్తూ ఉన్నాను. మీరందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. మరింత సపోర్ట్ చేయాలని, లైక్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలని ఈ పరమేశ్వరుడి గురించి ఇప్పుడు తెలుగువారు ఎక్కువగా అరుణాచల రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ గుడి అంటే 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. అందుకు చాలా సంతోషం. తప్పకుండా మీరు దేశ విదేశాల నుంచి తరలి రండి. రీసెంట్గా మేము రావడం జరిగింది. 20 మందిని నేను Arunachalam తీసుకొచ్చి వాళ్ళకి దర్శన భాగ్యం కలిగించాను. అందుకు పరమేశ్వరుల వారికి నేను కృతజ్ఞత, అవకాశాన్ని ఇచ్చినటువంటి స్వామికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియోను ముగిస్తూ ఉన్నాను. జై శ్రీ అరుణాచలేశ్వరాయ నమః, ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః అంటూ ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను. రండి మీరు తప్పకుండా శ్రీ Arunachalam తమిళనాడులో ఉన్నటువంటి పంచభూత లింగాల్లో ఉన్నటువంటి అరుణాచల అగ్నిలింగానికి వచ్చి దర్శనం చేసుకుని శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు పొందండి. హర హర మహాదేవ్ అంటూ ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను. ధన్యవాదం. Thank you.